Hello everyone, welcome back to kitchen and rangoli. ఈరోజు వీడియోలో కొబ్బరి పల్లీలతో laddu ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ కొబ్బరి పల్లీ laddu టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అక్కడక్కడ తినేటప్పుడు పల్లీలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది ఈ కొబ్బరి ఉండ. దీన్ని చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీన్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేయండి. మరి దీనికి ముందుగా ఇక్కడ స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉండే బాండి పెట్టుకుని దాంట్లో ఒకటిన్నర కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. దీంట్లోనే ఇంకొక అరకప్పు వేరుశనగ పప్పులు బాగా రోస్ట్ చేసుకుని పైనుండే పొట్టు అంత నీట్గా క్లీన్ చేసుకుని ఇలా బద్దలుగా చేసుకున్నది వేసుకోండి. దీంట్లోనే ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం తురిమి వేసుకోండి. మనం ఇక్కడ రెండు కప్పుల వరకు పల్లీలను కొబ్బరి కలిపి తీసుకున్నాము. ఇంకొక ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకున్నాము. ఈ క్వాంటిటీకి ఈ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకే కప్తో మెజర్ చేసుకోవాలండి. పల్లీలు, కొబ్బరి, అదేవిధంగా బెల్లము మూడు ఒకే కప్తో మెజర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆన్ చేసేసి దీని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు ఒక రెండు యాలక్కాయలు ఇలా కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోండి. వేసుకుని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి. దీన్ని స్టవ్ మీద ఇలా వదిలేసి పక్కకి వెళ్ళకూడదండి. ఇలాగే దీన్ని కంటిన్యూస్గా ఇలా మిక్స్ చేసుకుంటూనే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాల పాటు దీన్ని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఈ మిశ్రమం అనేది దగ్గర పడేంత వరకు బెల్లం అనేది బాగా కరిగి మనం laddu కట్టుకోవడానికి వీలుగా వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. బెల్లం అనేది మరీ గడ్డలు గడ్డలుగా కాకుండా లైట్గా కొంచెం తురుముకుని వేసుకున్నారంటే త్వరగా కరుగుతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక టీ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోండి. వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకుని దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఏడెనిమిది నిమిషాల పాటు ఇట్లా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూనే ఉడికించుకోవాలి. ఇది వేగేటప్పుడు మంచి అరోమేటిక్గా స్మెల్ వస్తుంది. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నట్టుగా ఉంటుంది. అలా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. కొంచెం ఇలా మిశ్రమం తీసుకుని ఇలా రౌండ్గా బాల్ లాగా చేస్తే రావాలి. ఇలా ఉండలాగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉండలాగా వచ్చిన తర్వాత అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసి మిశ్రమాన్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మరీ వెంటనే కాకుండా కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మనం లడ్డూలాగా చుట్టుకోవాలి. మరీ వేడి మీద చుట్టనవసరం లేదు. కొంచెం లైట్గా ఇలా గోరువెచ్చగా మనం చేత్తో తాకగలిగినప్పుడు ఇలా చిన్న చిన్నగా తీసుకుని ముద్దలాగా తీసుకుని మనం ఇలా లడ్డూలాగా చేసుకుంటే సరిపోతుంది. మిశ్రమం అంతా ఇలాగే లడ్డూలాగా చేసేసుకోవాలి ఎన్నైతే అన్నీ.
ఇదే విధంగా మిగతా మిశ్రమం అంతా కూడా ఇలాగే లడ్డూలాగా చుట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మనకి ఏ సైజులో నచ్చితే ఆ సైజులో ఇలా ఉండల్లాగా చుట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు ఫ్రెష్గా తినేసేయచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. మధ్య మధ్యలో ఇలా పల్లీలు తగులుతూ కొబ్బరి ఉండ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ఎప్పుడైనా కొబ్బరి ఉండలు ట్రై చేయాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి పల్లీలు వేసి ట్రై చేసి చూడండి. నేను చెప్పినట్లుగా ఇదే క్వాంటిటీస్లో తీసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది laddu అనేది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.